అందరికీ నమస్కారం. సోషల్ మీడియా బాగా ఎక్కువైపోయిన ఈ రోజుల్లో శ్రీ మాస్టర్ CVV గారు భౌతికంగా ఉన్నప్పుడు యోగమును నడిపించిన విధానాన్ని ఆ తరువాత కాలంలో శ్రీ మాస్టర్ CVV గారి సూచనలకు విరుద్ధంగా ఒకరిద్దరు మీడియములు శిష్యులను పెట్టుకొని కోర్సులు సాధన చేయించడం, ఆ తర్వాత వారి శిష్య ప్రశిష్యులు ఈ కోర్సుల పుస్తకాలు దొరికిన వాళ్ళందరూ గురవులుగా చలామణి అవుతూ శ్రీ మాస్టర్ CVV గారి ఎడల ద్రోహపూరితంగా ఈ మార్గాన్ని గురించి ప్రచారం చేస్తున్నారు. వీటికి ఎటువంటి ప్రామాణికత కూడా లేదు. శ్రీ మాస్టర్ CVV గారు చేయించిన విధానాలు, సంబంధిత ప్రక్రియలు ఈ సృష్టిలో అనేక ఉన్నత జీవుల ప్రత్యక్ష పాత్రతో జరిగినాయి. చాలా నియమాలతో కూడినటువంటి గుప్త యోగ విధానాలతో కూడినది వారు నడిపినటువంటి ఈ ప్రక్రియ. వాటిని కాపీ చేసి ఏదో చేస్తున్నామనో భ్రమలో ఉన్న వాళ్ళకి, వాళ్ళ సంబంధీకులకు కూడా జీవితంలో అనేక అసౌకర్యాలు ఎదురయ్యేటువంటి పరిస్థితి రావచ్చు. అసలు ఈ ప్రక్రియల్లో కూడా స్త్రీ పురుషులకి ఒకే విధమైనటువంటి విధానాలు ఉండవు. స్త్రీ పురుషులు సమానమనేటువంటి నేటి సామాజిక స్పృహ ఎంత సరైందో, స్త్రీ పురుషుల యొక్క భౌతిక పారభౌతిక వ్యవస్థలు చాలా భిన్నమైన అనేది కూడా అంతే సరైన విషయం. ఈ యోగ మార్గంలో శ్రీ మాస్టర్ CVV గారు ఇచ్చినటువంటి ఉపదేశ పద్ధతి ఇనిషియేషన్ అని చెప్పి చెప్తుంటారు. అది ఈ ఉపదేశం లేక ఇనిషియేషన్ తీసుకునేది స్త్రీయా పురుషుడా అనే దాని మీద ఆధారపడి ఉంది. ఆ ఇనిషియేషన్ ప్రక్రియలో భాగంగా ఇనిషియేషన్ ఇచ్చేటువంటి శ్రీ మాస్టర్ CVV గారి యొక్క లేక ఎంటీఏగా పాత్ర నిర్వహిస్తున్న వారి యొక్క పారభౌతిక వ్యవస్థ ఎవరైతే యోగంలో చేరటానికి వచ్చి ఉన్నారో ఆ వ్యక్తుల దేహ వ్యవస్థలోకి ప్రవేశిస్తుంది కాబట్టి స్త్రీ పురుషుల పారభౌతిక వ్యవస్థలు భిన్నమైన భిన్నమైన లక్షణాలు, భిన్నమైన శక్తి నిర్మాణాలు కలిగినటువంటివి కాబట్టి అటువంటి ప్రక్రియ సరైన ఫలితాన్ని ఇవ్వదు. కనుక స్త్రీలకి శ్రీ మాస్టర్ CVV గారి సతీమణి శ్రీమతి వెంకమ్మాళ్ గారి చేతనే వారు ఉపదేశం చేయించినట్లుగా మనకి అనేక ఉదాహరణలు ఉన్నాయి. అలాగే మీడియంలో ఉన్న స్త్రీలకి ఒక సపరేట్గా కొన్ని ప్రత్యేకమైనటువంటి సూచనలను కూడా శ్రీ మాస్టర్ CVV గారు వారి డైరీలో రాసి ఉన్నారు, అందరికీ తెలిసినవే. ఈ ఉపదేశం అనేది ఇచ్చేవాళ్ళు, ఇనిషియేషన్ ఇచ్చేటువంటి శ్రీ మాస్టర్ CVV గారు భౌతిక దేహంతో ఏ విధంగా ఉన్నారో, ఎంటీఏ అనేటువంటి పాత్రని ఆనాడు నిర్వహించేటువంటి వ్యక్తి కూడా ఒక భౌతిక దేహం కలిగిన వ్యక్తి అయి ఉండవచ్చు కనుక ఆ భిన్నత్వాన్ని ఖచ్చితంగా గమనించి పాటించారు. ఈ వ్యత్యాసం అనేది కేవలం ఇనిషియేషన్ ఇచ్చే సమయంలోనే కాకుండా శ్రీ మాస్టర్ CVV గారికి ఎంటీఏ చేత సమాచారం అందించబట్టంలో కూడా ఈ డిఫరెన్స్ని వారు వ్రాసి ఉన్నారు. 1910లో ఒక సందర్భంలో శ్రీ మాస్టర్ CVV గారికి ఆప్తులు, ఈ మార్గంలో అత్యంత ప్రధాన భూమిక వహించిన శ్రీ ఎస్ సుందర శర్మ గారు, medium number 2, Shri master CVV గారు నిర్దేశించిన ప్రకారంగా శ్రీరంగం, భాగవతపురం, ఎలమనూర్, తిరుపల్తురై, ఇప్పుడు ఈ తిరుపల్తరై ఊరిని తిరుపత్తురై అని పిలుస్తున్నట్టున్నారు. పరై వృక్షాలు, పరై చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి ఆ ప్రాంతంలోనే. ఆ ప్రదేశాలకి శ్రీ సుందరం గారు వెళ్ళినప్పుడు శ్రీ మాస్టర్ CVV గారి కుమార్తె శ్రీమతి అమ్మణి అమ్మాళ్ గారిని సమాచారం అందుకోవటం కోసం ఒక స్టాండ్ బైగా నియమించినప్పటికీ కేవలం సగం సమాచారం మాత్రమే వారికి అందించటం జరుగుతుందని, కారణం పురుషులను మాత్రమే అందుకు ఉపయోగించుకోవాలని ఎంటీఏ చెప్పిన విషయాన్ని వారు రాసి ఉంచారు. అంతేకాకుండా సమాచారం అంతటినీ కూడా శ్రీ సుందరం గారి ద్వారా అందించడం జరుగుతుందని, అది సరిపోతుందని కూడా వారు రాశారు. ఇంగ్లీష్లో ఇలా ఉంది: Ammani has been put to you for guiding you there as your pupil medium has been put here to make necessary arrangements regarding your affairs displayed long before, for which I now make you to determine that her act is stored up half information as further steps being very secret. So, understanding that those problems should not all be solved by them, and as such the masculine genders only are permitted to attend to. So don't go there for instructions, but your pupil will suffice you through by me. ఇక ప్యూపిల్ అంటే శ్రీ ఎస్ సుందర శర్మ గారు, మీడియం నెంబర్ 2. ఈ ఎంటీఏ అనేటువంటి పాత్రని నిర్వర్తించేవారు కొన్ని సందర్భాల్లో భౌతిక దేహం కలిగినటువంటి పురుషులు అవటం వల్ల కూడా ఈ ఒక కారణంగా దీన్ని చూడవచ్చు. వారు కాశీ బ్రాహ్మణ ముఖంతో కనిపించినట్లుగా శ్రీ సుందరం గారు ఇంగ్లీష్లో ఇలా రాశారు: The appearance of a sadhu and the colour of him is MTA, to whom I wish so happy for what you are now requesting as prayed for by you, the whole body having been shown MTA to my face like a Kashi Brahmin. చాలా ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థాయి కలిగినటువంటి వ్యక్తుల సూచనలు అనేకం శ్రీ మాస్టర్ CVV గారికి అందుబాటులో ఉండేవి. వాళ్ళందరూ కూడా శ్రీ మాస్టర్ CVV గారికి భౌతికంలో ఉన్నవాళ్ళు భౌతిక దేహంతో కొన్ని ప్రత్యేక అరేంజ్మెంట్స్ జరుపుకొని శ్రీ మాస్టర్ CVV గారి వద్దకి భౌతికంగా కూడా వచ్చి కొన్ని విషయాల గురించి చెప్పినట్టుగా రహస్య సూచనలు అనే దాంట్లో వారు రాస్తున్నారు.
ఇంత ఉన్నతమైనటువంటి గుప్తమైనటువంటి ఒక విషయాలు కలిగిన ఈ యోగ మార్గంలో ఈ మధ్యకాలంలో గురువులుగా చలామణి చేసుకున్నటువంటి కొందరు మహిళామూర్తులు కూడా కోర్సులు చేయమని, చెయ్యాలని వాళ్ళకి అన్నీ తెలిసినట్టుగా చెప్పటం వలన వాళ్ళకే కాకుండా ఆ సాధన చేసేవారికి, ఆ చేసేవారి సంబంధీకులకు కూడా ఆధ్యాత్మికపరమైనటువంటి ఇబ్బందులు కనీసం తప్పవు. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ ప్రక్రియలు శ్రీ మాస్టర్ CVV గారిలో జరుగుతున్నప్పుడు వారికి అనుసంధానించబడినటువంటి శ్రీ సుందరశర్మ గారు కూడా చాలా తీవ్ర అలజడికి లోనయ్యేవారని, వారిని జాగ్రత్తగా కనిపెట్టి ఉండమని కూడా ఎంటీఏ శ్రీ మాస్టర్ CVV గారికి చెప్పి ఉన్నారు. ఇంగ్లీష్లో ఇలా రాశారు: Your nervous systems in currents are more vigorous that your pupil could not suppress by any means. Note, this also sometimes makes him as too vigorous a man that he would not stand or to sit in a place. So pay careful attention in respect of him. Shri Sundara Sharma గారికి మానసికమైనటువంటి తీవ్రమైన అలజడులు, ఒత్తిళ్లు కూడా ఈ యోగ ప్రక్రియల్లో భాగంగా జరిగేవి. శ్రీ మాస్టర్ CVV గారి యొక్క రిఫ్లెక్షన్గా వారి దేహమంతా కూడా అతలాకుతలం అయిపోయేది. చాలా శక్తివంతమైనటువంటి ఆ పదాలని కోర్సుల పుస్తకాలు ఎవరో మా గురువులు ఇచ్చారని సాధన చేసేసి వరుసపెట్టి చదివి వాటిని ఇతరుల చేత చేయించేవాళ్ళు శ్రీ మాస్టర్ CVV గారు చెప్పని ప్రక్రియలని శ్రీ మాస్టర్ CVV గారికి ఆపాదించటం అనేది గురుద్రోహమే కాక ఆధ్యాత్మిక కష్టాలను తెచ్చిపెట్టుకోవటమే అవుతుంది. నేను ఒక ఇంజనీర్ననో, ప్రొఫెసర్ననో, ఆడిటర్ననో, లేక డాక్టర్ననో, ఇంకా ఇలా బాగా చదువుకున్నాం అనేటువంటి తెలివితేటలతో శ్రీ మాస్టర్ CVV గారి యోగం మాకు అంతా తెలుసు అనుకుంటే అది మూర్ఖత్వమే. కోర్సుల ప్రక్రియల్లో ఏమి జరిగిందో శ్రీ మాస్టర్ CVV గారు తమిళంలో రాసి ఉంచారు. వాటి తెలుగు అనువాదాలు కూడా mastercvv.com వెబ్సైట్లో ఉన్నాయి. శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా రాసినటువంటి యోగ విషయాలని చదివి అనుసరించాలి. ఇతరులు చెప్పేటువంటి ఆషామాషి మాటలు నమ్మి కష్టాలను కొని తెచ్చుకోకూడదు. ఈ కోర్సుల ప్రక్రియలు చేయటం అనే దానిలో భాగంగా ఇన్నర్ సెక్షన్ సభ్యులుగా ఉండేటువంటి 16 మంది ముఖ్య సభ్యుల ఎంపిక 1910లోనే పూర్తయిపోయింది. దాదాపుగా ఆ తర్వాత చేరిన వాళ్ళందరూ కూడా అవుటర్ సెక్షన్ సభ్యులుగానే ఉన్నారు. ఈ ఇన్నర్ సెక్షన్ సభ్యులు చేరేటప్పుడు ఆ సభ్యులకి వారు చేసేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి కోర్సుల ప్రక్రియలకి అవసరం కాబట్టి ఆ వ్యక్తుల యొక్క కుండలిని ఊర్ధ్వంగా శ్రీ మాస్టర్ CVV గారు పయనింపజేసేవారు. ఈ సందర్భంలో వారు 1910లోనే ఎంటీఏ ఈ టాపిక్ గురించి అందరికీ ఇవ్వవలసిన అవసరం లేదు ఈ ప్రక్రియలు అని కూడా చెప్పారు. ఇంగ్లీష్లో వారు రాస్తూ, you need not go and ask any as to join in your society, and if they want to be enlisted, let them be practicing for some time under your control, and then see whether he will continue the same or he will leave it in the middle, and then we can talk ourselves about raising the Kundalini to the elementary stage అని ఎంటీఏ చెప్పారు. అది రాసి ఉంచారు. ఆ 1910లో చేర్చుకున్నటువంటి ముఖ్య ప్రక్రియలు చేయగలిగేటువంటి కొంతమంది మీడియంలకు కూడా వారి కుండలిని ఊర్ధ్వంగా ఎలిమెంటరీ స్టేజ్ దాకా అయినా పైకి పయనింప చేయాలి అంటే వారిని కొంతకాలం పాటు మాస్టర్ CVV గారు ఎంటీఏ గమనించిన తర్వాత మాత్రమే ఆ కుండలిని అనేదాన్ని ఊర్ధ్వంగా పయనింపజేస్తేనే ఈ ప్రక్రియలు సాగుతాయి. అలా అటువంటి అర్హత లేకుండా గనక అందరూ చేస్తే దానివల్ల అనేక అనర్థాలు కలుగుతాయి. కాబట్టి ఈ కోర్సుల ప్రక్రియ వల్ల ప్రయోజనం లేదు. దానివల్ల ఊహించనలమైనటువంటి ఆధ్యాత్మిక కష్టాలను తెచ్చిపెట్టుకోవడం అవుతుంది. కాబట్టి శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా రాసిన రచనలను చూసి ఆ ప్రకారంగా అందరూ అనుసరించాలని మనం కోరదాం. నమస్కారం.